హాయ్ ఫ్రెండ్స్, మా ఎడీనియంల అందాలు చూపిద్దామని. ఇది వైట్ రెక్క, వైట్ ముద్ద కూడా ఉందండి. ఇవి డిజర్ట్ రోజెస్ అంటారు, అడవి గులాబీలు అని. నిజంగా గులాబీలకి తలపించే విధంగా చాలా అందంగా ఉంటాయి. వివిధ రంగుల్లోని చాలా కలర్స్ ఉన్నాయి. నా దగ్గర కలెక్షన్ చాలా ఉంది. ఈ రెడ్ చూడండి ఎంత అందంగా ఉందో. ఇందులోనే ఈ రెడ్లోనే డిఫరెంట్ 3-4 రకాలు ఉన్నాయి. ఇవి పూసేటప్పుడు గుత్తులు గుత్తులుగా వస్తాయి. మెయింటెనెన్స్లో మెయింటెనెన్స్, వాటర్ తక్కువ వేసి ఒకసారి మనం సాయిల్ మిక్సింగ్ చేసుకునేటప్పుడు 50% సాయిల్, ఒక 30% కంపోస్టు, వెర్మి కంపోస్ట్ are పశువులు ఎరువైనా పర్వాలేదు. మిగతాది 20% ఇసుక, లేదు కొంచెం బొగ్గు కలిపి మిక్స్ చేసి, కొంచెం వేపపిండేసి మిక్స్ చేసి మనం కుండీలకి ఎత్తుకున్నామంటే సరిపోతుంది. ఇది మొక్క ఎదిగిన కొద్దీ కుండీ సైజు పెంచుకోవాలి. స్టార్టింగే పెద్ద కుండీలో వేయక్కర్లేదు. స్టార్టింగ్ చిన్న దాంట్లో వేసుకొని అది కాండం బాగా లావు అవుతున్న కొద్దీ దాన్ని అలాగ మనం కుండీలోకి మార్చుకోవచ్చు. ఇది బోన్సాయి కింద కూడా తయారు చేసుకోవచ్చు. ప్రూనింగ్ అంటారా, ఎప్పుడు కూడా ప్రూనింగ్ ఎప్పుడంటే ఫిబ్రవరి మార్చిలోనే ప్రూనింగ్ చేసుకోవాలి. ఒకవేళ ప్రూనింగ్ చేసుకోవాలంటే దీని స్టమ్తో కూడా మనం ప్రాపగేట్ చేసుకోవచ్చు. ప్లస్ సీడ్స్ కూడా వస్తాయి. ఇది చాలా రకాలండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటున్నాయి. ఒక ముద్దలోనైతే ఎన్ని వెరైటీల ముద్ద, రెక్క అన్నీ కూడా చాలా విరివిగా పూస్తాయి. ఎన్ని రంగులు చూసారా, లేత గులాబీ రంగు, ముద్ర గులాబీ రంగు, రెక్కలోను కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. దీన్ని చాలా ఈజీగా గ్రోత్ చేసుకోవచ్చు. మొక్క పెద్దది అయ్యి కొద్దీ కాస్ట్ పెరుగుతుంటుంది. చిన్న మొక్క అయితే 150 నుండి అలా కూడా దొరుకుతాయి. ఇవి ఈ డిజర్ట్ రోజ్ కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే నాకు తెలిసిన ఫ్రెండ్ రాజేంద్ర అని ఉన్నారు, ఆయన దగ్గర ఉంటాయి. మీకు కావాలి అంటే నన్ను సంప్రదిస్తే ఆయన నెంబరు మీకు పెడతాను. ఆయనకి మంచి ఫ్యాషన్గా ఎక్కడెక్కడ నుండో తెప్పించి డెవలప్ చేస్తారు. ఇవన్నీ కూడా నేను చాలా మట్టుకు కలెక్షన్ అక్కడ నుండి తెచ్చుకున్నవే. సీడ్స్ తోడు కూడా డెవలప్ చేసుకోవచ్చు. వీటికి కాయలా సీడ్స్ వచ్చి పత్తిలాగా లోపట ఉంటుంది. ఆ సీడ్ పాతితే ఈజీగా పెరిగిపోతుంది. నేను ఈ మొక్కలు చాలామంది ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తుంటానండి. ఎందుకంటే మా దగ్గర వచ్చిన విత్తనాలన్నీ నేను పారికుంటా అక్కడ అలా ఎక్కడో దగ్గర పెడతాను. పెడితే చాలా సీడ్స్ వస్తాయి. వచ్చినవన్నీ కూడా అందరికీ ఇస్తుంటాను.
గులాబీ పువ్వులాగే ఇది కూడా 4-5 రోజులు ఉంటుంది ఫ్లవరు. చాలా బాగా పూస్తుంది. సమ్మర్లో అయితే ఇంకెక్కువగా పూస్తుంది. ఇంక ఇప్పుడు నుండిని మనకి సమ్మర్ వరకు కూడా విపరీతంగా వస్తాయి పువ్వులు. కొంచెం వర్షాలు పడేటప్పుడే డల్ అవుతాయి. వర్షం పడేటప్పుడు దీని మొక్క మొదట్లో నీళ్ళు లేకుండా చూసుకోవాలి. తర్వాత వాటరింగ్ కూడా డైలీ అక్కర్లేదండి, లో మెయింటెనెన్స్. 2 డేస్కి 3 డేస్కి వాటర్ ఇస్తే సరిపోతుంది. అలాగని 1 వీక్ అలాగని చెప్తారు, అది కరెక్ట్ కాదు. 2-3 డేస్కి వాటర్ కావాలి, దానికి కూడా వేరు తడిసినంత ఎక్సెస్ వాటర్ అక్కర్లేదు. కానీ నేను మా మొక్కలకి ఇచ్చేదే జీవామృతం, OWDC ఇవే ఇస్తాను. దీనికి కూడా నేను ఆర్గానిక్గానే కానీ మామూలు కెమికల్ ఉన్న ఎరువులు ఏవి ఇవ్వనండి అసలు. ఆ గులాబీ రంగు అందం చూసారా ఎంత బాగుందో. డిఫరెంట్ డిఫరెంట్ మన దగ్గర చూసినప్పుడు ఈ మొక్క నా దగ్గర ఉంది అనుకుంటాం కానీ కాదండి, అదే వెరైటీలో మళ్ళీ ఎక్కడో దగ్గర రెక్క అంచులోనో మొదల్లోనో ఎక్కడో దగ్గర పువ్వులో డిఫరెన్స్ వస్తుంది. ఒకదాన్ని పోలి ఒకటి ఉండదు అసలు, అన్నీ డిఫరెంట్ మోడల్సే, చాలా చక్కగా ఉంటాయి. ఇది అందరు కూడా పెంచుకోవచ్చు. గులాబీలు అంటే ఏంటంటే మనకి తెగుళ్ళు ఎక్కువ వస్తున్నాయి కదా, ఆకు ముడత లేకపోతే పేనుబంక ఇవన్నీ కూడాను. దీనికి ఆ ప్రాబ్లమే ఉండదు. దీనికి పెద్దగా ఏమీ మెడిసిన్స్ స్ప్రే చేసి పని లేదండి. మొగ్గలు గుత్తులు గుత్తులుగా వచ్చి చాలా చక్కగా పూస్తుంది. ఇది బ్లూమింగ్ ఇప్పటి నుండి స్టార్ట్ అయ్యి మార్చి ఏప్రిల్ వరకు కూడా ఫుల్గా పూస్తాయి. అప్పుడు ఒకసారి మనం ఏ మార్చిలోని కానీ చిన్న టిప్స్ కట్ చేసుకున్నామంటే ఇంకా గుబురుగా పెరుగుతుంది. ఎన్ని రంగులు ఉన్నాయో చూశారు కదా, రకరకాలు రెక్కలోని కలర్స్ ఉంటాయి, దీంట్లోని కలర్స్ ఉంటాయి. మొక్క మొదట్లో మాత్రం నీరు ఎక్కువ నిలవ లేకుండా చూసుకోవాలి. లో మెయింటెనెన్స్. అడవి గులాబీ, డిజర్ట్ రోజ్ అంటారంట. ఒక్కొక్క బ్రాంచ్కి 5 6 పువ్వులు ఉంటాయండి. చూసారా, నేను పట్టుకొని చూపిస్తున్నాను, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. మొక్క చిన్నదైనా సరే నిండుగా పువ్వులు ఉంటుంది. ఇదోటి బోగన్విలియా ఒకటి వేసుకున్నామంటే వాకట్లో నిండుగా ఎప్పుడు పువ్వులు ఉన్నట్టుగా ఉంటాయి. ఇది వేరే కలర్, లైట్ కలర్. లైట్ కలర్లోనే మళ్ళీ ఆ ఎడ్జిల్లోనేమో డార్క్ గీతల్లా గీసి ఉంటుంది.
ఇదొక రకం అండి. ఆకు మధ్యలోనేమో, పువ్వు మధ్యలోనేమో డిఫరెంట్ గీతల్లాగా ఉంటుంది. ఇదొక రకం. ఇది డార్క్ మెరూన్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పువ్వు చూసారా, పెయింటర్ పెయింట్ వేసినట్టు ఉంది. ఇది ఓన్లీ రెక్క, ఇది విరివిగా బాగా వస్తుందండి. మనం సీడ్ తోటే వచ్చేస్తుంది. ఎక్కడ విత్తనం పడినా సరే మొలకెత్తేస్తాయి, ప్రత్యేకించి వెయ్యాలని కూడా లేదు. ఇది రెక్కలోనే లైట్ పింక్ కలర్ ఉండి ఉంటుంది. ఇది ఒక రకమైన మెరూన్ కలర్ ముద్ద, పైది ముద్ద. Okay friends, thank you.